కొంతమంది మా దృష్టికి వచ్చాయి. కొన్ని మండలాల్లో అదే జేసీబీలు పెట్టి కూడా బిల్లులు పెడుతున్నారని చెప్పి మా దృష్టికి వచ్చాయి. దానిపైన కూడా మేము చెప్తాము. అదేవిధంగా జిల్లాలో ఉన్నట్టు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉపాధి పనిలో మన పీడీ గారు కూడా పట్టి పట్టినట్లుగా ఉన్నారు. ఎందుకంటే సమగ్రమైన సర్వే ప్రతి చోట ఉపాధి పని జరిగే ప్రతి చోటకు ఏపీఓ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, ఏ ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఉండరు కొన్ని చోట్ల పనిచేసే చోట. కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడ పోయి పరిశీలించే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వీళ్ళు ఆఫీసులో కూర్చొని బోగస్ మస్టర్లు వేసుకుంటున్నారు తప్ప పనిపోయే చోట వాళ్ళు కొలతలేసే సమయంలో కూడా ఎవరు ఉండరు. కాబట్టి దీనిపైన సమగ్ర సర్వే జరపాలి. లేదంటే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం దశల వారీగా ఉద్యమాలు చేపట్టి ఉపాధి పనిలో ఉన్నటువంటి చట్టాలను పేదలకు దక్కేంత వరకు కూడా పోరాడతామని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి దృష్టి కూడా మేము తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి ఉపాధి కూలీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలకు పీడీ గారు తక్షణమే ప్రతి ఎక్కడైతే జరుగుతుందో ఆ మండలంలో సమగ్ర సర్వే జరిపించి వాటికి ఉపాధి కూలీలకు బిల్లులు చెల్లించాలని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం శ్రీ సత్యసాయి జిల్లా డిమాండ్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం శ్రీ సత్యసాయి జిల్లా జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలతో మాట్లాడుతూ జిల్లాలో కొన్ని మండలాల్లో మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ద్వారా ఉపాధి కూలీలు పనిచేసే చోటకు పోయి ఉపాధి కూలీలను అడిగి తెలుసుకుంటే కూలీలు చెప్పుతూ ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులకు ఆధార్ కార్డు తీసుకొని బోగస్ మస్టర్లు వేసి జీపీఎస్ లేకుండా, లొకేషన్ లేకుండా బిల్లులు పెడుతున్నారని చెప్తూ ఉపాధి కూలీలు వాయిపు చెప్తున్నారు. అదేవిధంగా పని చేస్తే దాదాపు అంటే ఇప్పటికీ 6 బిల్లులు పెట్టారు, ఇంతవరకు వాళ్ళకు బిల్లులు చెల్లించలేదు. ఎందుకంటే ఉపాధి పని కూలీకి వచ్చే పేద కష్టజీవులు వాళ్ళకు వారం వారం బిల్లులు పడితే ఆ బిల్లుల వల్ల వాళ్ళకు పిల్లలకు ఏదైనా ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి బిల్లులు ఇంతవరకు వాళ్ళకి చెల్లించలేదు. కాబట్టి ఉపాధి కూలీకి 700 రూపాయలు కూలీ ఇవ్వాలి. అదేవిధంగా 200 రూపాయలు 200 పని రోజులు పెంచాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా.